ఈరోజు మీరు చూసేది చివరి కాలింగ్ బెల్. రాము అనే యువకుడు కొత్తగా ఒక ఫ్లాట్లో షిఫ్ట్ అవుతాడు. ఫ్లాట్ నంబర్ నాలుగు వందల మూడు. కానీ రాత్రివేళలు అయ్యాక ఒక విచిత్రమైన విషయం జరుగుతుంది. ప్రతి రాత్రి ఒకే సమయం పది గంటలకు అతని ఇంటి బెల్ మోగుతుంది. అతడు డోర్ ఓపెన్ చేస్తాడు, ఎవ్వరూ ఉండరు. అలా ప్రతిరోజు అవ్వడంతో మూడవ రోజు బెల్ మోగగానే వెంటనే ఓపెన్ చేస్తాడు. అయినా ఎవ్వరూ లేరు. చివరకు నాలుగో రోజు రాము డోర్ ముందు కెమెరా సెట్ చేస్తాడు. రాత్రి కెమెరా ఆన్ చేస్తాడు. పది గంటలకు బెల్ మోగుతుంది. ఆ కెమెరా వీడియో చూస్తే పాత గౌను వేసుకుని వృద్ధ మహిళ ఛాయ తెల్లగా కనబడుతుంది. అతడు భయంతో వెనక్కి పడిపోతాడు. వెంటనే చుట్టుపక్కల వాళ్ళని అడుగుతాడు. ఆ ఇంట్లో ఇరవై ఏళ్ల క్రితం ఒక వృద్ధురాలు చనిపోయిందట. ఆమె చివరి నిమిషంలో ఎవరూ డోర్ తీయలేదని చెప్పారు. ఆమె కొట్టిన ఆఖరి డోర్ బెల్ మోగింది వేణు ఉండే ఇంటిలోనే. ఆమె ఆఖరి కాల్కు ఎవ్వరూ స్పందించలేదని ఇప్పటికీ ఆ వృద్ధురాలి ఆత్మ ఆ నాలుగు వందల మూడు డోర్ బెల్ని పది గంటలకు ప్రతి రాత్రి వచ్చి డోర్ బెల్ని కొడుతుంది. ఇలాంటి మరిన్ని రహస్య కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.